హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నానండి. సో ఈరోజైతే మా బావ చెప్పాను కదా డైలీ డ్యూటీలే ఉంటాయి. సో ఒక్కరోజు డ్యూటీ లేకుండా ఉన్నామంటే ఆ రోజు ప్రశాంతంగా ఉంటాం అంతే. మా బావ అయితే మార్నింగే 5:30కి లేచి డ్యూటీకి వెళ్ళిపోయారు. సో ఈరోజు అయితే డ్యూటీ నుంచి రారనమాట. డే అండ్ నైట్ డ్యూటీ అనమాట. సో పొద్దున 6కి వెళ్ళారు కదా, మళ్ళీ రేపు మార్నింగ్ 6కే వస్తారు. సో ఈ వన్ డే అయితే మేము ఎలా ఉంటాము ఏంటి అని మీతో షేర్ చేసుకుందామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? పొద్దున్నే లేచాను. మా బావ బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా వెళ్ళిపోయాడు. సో తన కోసం అయితే కొద్దిగా టీ ఇస్తే తాగాడు. సో అక్కడే చేస్తారనమాట. So day and night duty అంటే ఇలాగే ఉంటుందండి. మార్నింగ్ అక్కడే టిఫిన్ చేస్తారు, ఆఫ్టర్నూన్ లంచ్, డిన్నరు అంతా అక్కడే ఉంటుంది. సో ఇక మాకు ఇక వండుకోవడం తప్పిందని అనలేం, కానీ మా బావ లేకుంటే అసలు మంచిగా అనిపించదు. సో అందుకే పొద్దున ఏం టిఫిన్ చేయాలి అని ఆలోచించి మ్యాగీయే చేసేసాను. ఎందుకంటే అదైతేనే ఇక ఈజీ అయిపోతుంది. అంతేకాదు ఇక పిల్లలు కూడా తింటారు, మా బావ కూడా అక్కడే తింటాడు కదా అని చెప్పి అదే చేశాను. సో అది చేశాను, కానీ పిల్లలు కూడా సరిగా తినలేదు. ఏం చేయాలి అని ఆలోచించి మళ్ళీ బ్రెడ్ జామ్ ఇచ్చాను. సో అదైతే కొంచెం కొంచెం తిన్నారు. ఇక నేనైతే లంచ్ బాక్స్లోకి బ్రెడ్ జామే పెట్టాను. బ్రెడ్ కొంచెం రోస్ట్ చేసి పెట్టాను. సో తింటాడో లేదో చూడాలి మరి. ఇక ఫైనల్గా మనది పని ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను రండి.
సో ఇక ఇక్కడైతే రిత్విక్కి బ్రెడ్ జామే పెట్టేస్తున్నాను బాక్స్లో కూడా. సో వీళ్ళ స్కూల్ అయితే 1:30 కల్లా వచ్చేస్తారు కదా. మార్నింగ్ అయితే మ్యాగీ కొంచెం తిన్నాడు, మళ్ళీ ఇదే బ్రెడ్ జాము ఇస్తే అది కొంచెం తిన్నాడు, కొన్ని పాలైతే తాగాడు. సో ఇప్పట్లో వాడికైతే అసలు ఆకలేదు, కానీ పిల్లలతో సరదాగా అలా తింటాడు కదా అని చెప్పి ఇలా బ్రెడ్ కొంచెం నెయ్యిలో వేంపి ఆ తర్వాత దానిపైన ఈ జామ్ అప్లై చేసి ఇలా పీసెస్ అయితే రెండు పెడుతున్నాను. సో మ్యాక్సిమం కంప్లీట్ చేసే వస్తాడు, ఎందుకంటే జామ్ అంటే వాడికి చాలా ఇష్టం. సో అందుకే అనమాట సరదాగా పిల్లలతో కూర్చొని అయినా ఇక పిల్లలు అయితే తింటారు కదా. సో అందుకే అనమాట మ్యాక్సిమం నేనైతే మా వాడికి మార్నింగే బ్రేక్ఫాస్ట్ చేయించి పాలు తాపిచ్చే పంపిస్తాను, ఎందుకంటే మళ్ళీ వాడు స్కూల్లో తింటాడో లేదో అని కొంచెం భయం. ఇక ఫైనల్గా మనోడైతే స్నానం చేసేసాడు. సో మా చిన్నోడైతే ఇప్పటి వరకు లేవలేదు, అదే నాకు ప్లస్ పాయింట్. ఎందుకంటే వీడు లేస్తే అస్సలు ఆగడనమాట.
రిత్విక్ గాడు స్నానం చేసిండు ఈరోజు. ఎందుకో మా బావ ఉన్నప్పుడేమో అస్సలు లేవడు వీడు, కొట్టాలి తిట్టాలి. కానీ ఈరోజు వాడే లేసేసిండు 6:30 కల్లా. లేచి ఇక లేవగానే ఇదే మంచి టైం అని చెప్పి నేను కూడా స్నానం చేయించి కొత్త డ్రెస్ డాడీ ఈరోజు వేసేది. ఈరోజు శుక్రవారం వీళ్ళకి సివిల్ డ్రెస్ అనమాట. సో ఇక వీడికి కొత్త డ్రెస్ వేసాను, మంచిగా టిఫిన్ తిన్నాడు, ఇక ఆడుకున్నాడు. ఇంకొక 10 minutes ఉంది కిందికి వెళ్ళడానికి, అంటే బస్సు వచ్చే టైము. సో ఇక ఈలోపు అయితే ఆడుకుంటా అంటే సరేలే నాన్న ఆడుకో అని చెప్పి ఇచ్చానమాట. సో ఆడుతున్నారు ఇద్దరు. అక్కడేమో మనోడు కిందికి వెళ్ళడం కోసం షూస్ అయితే తీస్తున్నాడు, వాడి కోసం అలాగే వాళ్ళ అన్నయ్య కోసం. వాడి హడావిడేమో కానీ స్కూల్కి వెళ్తే వీడి హడావిడి అయితే మామూలుగా ఉండదు. కిందికి వెళ్ళి హడావిడి చేయాలి వీడికి అంతే. అసలు ఏమంట ఈ మధ్య కిందికి బాగా తిరుగుతున్నాడు. సో వాడికి అయితే ఇక అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పాల బండి, అంటే పాలు వస్తాయండి. మామూలుగా రేషన్ కూడా ఇస్తారు మాకు, కాకపోతే రేషన్ రోజు ఇక పాల కోసం కిందికి దిగాల్సి వస్తుంది. మళ్ళీ చిన్న బాబు అనమాట ఫస్ట్లో మేము వచ్చిన స్టార్టింగ్లో. సో అందుకే ఇక ఇట్లా సంచి అయితే కట్టిన, మా బావ కట్టిండు సంచి. ఇలా పాల వాళ్ళు వస్తే ఈ సంచిలో అయితే పాలు వేస్తారు, పెద్ద టెన్షన్ ఉండదు. అది మేము సివిల్లో తీసుకున్నాం, అంటే బయట అనమాట. బయట కాస్ట్ వచ్చేసి ఇయర్లీ మంత్లీ 2000కి పైనే అవుతుంది బిల్లు. సో అయినా పర్లేదు, ఇక రేషన్ అంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక అదైతే తీసుకున్నాను. ఇక మనోడు చూడండి అక్కడ నా కోసం వెయిట్ చేస్తున్నాడు. బ్రష్ కూడా చేయలేదు, బ్రెడ్ జామ్ తినేసిండు. అప్పుడప్పుడు ఇక అంతే, పిల్లలు 2 ఇయర్సే కదా. సో ఇక అయినా మ్యాక్సిమం వాడు బ్రష్ ఖచ్చితంగా చేస్తాడు. మా చిన్నోడు చాలా అంటే బ్రష్ అంటే వాడికి చాలా ఇష్టం అనమాట. సో ఇక ఇవన్నీ ఉన్నాయండి, ఇవన్నీ సర్దాలి. ఇప్పుడు రిత్విక్ గారిని స్కూల్కి పంపించి వచ్చిన తర్వాతనే చేద్దామని చెప్పి అలాగే వదిలేశాను. ఎందుకంటే ఇల్లు ఊడ్చాను, తూడ్చాను, బాత్రూమ్స్ అన్నీ కడిగేసాను అనమాట. సో కొంచెం టెన్షన్ ఉండదు. ఇక ఇది వచ్చేసి బట్టలు, నిన్న పిండిన బట్టలు అన్నీ అలాగే ఉన్నాయి. సో అవైతే మడత పెట్టాలి. ఇంకా చూద్దాం మరి. ఇక సరే మరి టైం అంటే టైం ఎంత?
ఇక టైం అయితే ఎగ్జాక్ట్గా 5 మినిట్సే ఉందండి. సో ఇక మా చిన్నోడు పెద్దోడికి అయితే రెడీ చేసేయాలి. ఏం లేదు, షూస్ వేసామంటే ఇక రెడీ అయిపోయినట్టే. ఒక్కొక్కసారి 8కి వస్తుంది, ఒకసారి 7:30. అసలు టైము బస్సింగ్స్ చాలా ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు, అందుకే 8 లోపే వెళ్ళిపోవాలి. సో ఇక్కడైతే కొన్ని పాలైతే తాపిస్తున్నాను అనమాట. ఛాయ్ అని చెప్తేనే తాగుతాడు వాడు, లేదంటే తాగడు. అందులో కొంచెం హార్లిక్స్ కలిపి ఇలా టీ కప్లో పోసామనుకోండి, వాడు ఛాయ్ అనుకొని తాగేస్తాడనమాట. సో అందుకే ఇక్కడైతే నేను ఛాయ్ తాగు అని చెప్పి ఇస్తున్నాను. సో పిల్లలు కొంచెం పెద్దగా ఈ స్కూల్కి వెళ్ళేదాకా ఇదే టెన్షన్ అండి. నాకైతే డైలీ అనుకుంటాను మా వివాన్ కూడా స్కూల్కి ఎప్పుడు వెళ్తాడా అని. ఇద్దరిని స్కూల్కి పంపేసి కాసేపైనా ప్రశాంతంగా ఉండొచ్చు కదా. ఇంట్లో అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయాయి. ఫైనల్గా మేమైతే రెడీ అయిపోయామండి. వెళ్ళేటప్పుడే నేను డస్ట్బిన్ అయితే తీసుకువెళ్తాను, ఎందుకంటే ఆలోపే డస్ట్బిన్ అంటే చెత్త తీసుకువెళ్ళే వాళ్ళు వస్తారనమాట. సో కింద పెట్టేశాను అనుకోండి, ఒక టెన్షన్ ఉండదు. లేదంటే ఈ 4th floor ఎక్కి దిగడం కష్టమైపోతుంది. ఇక వచ్చేసాం చూడండి, ఇదే స్టాఫ్. ఇక పిల్లలందరూ వచ్చారు. సో ఈరోజు సివిల్ డ్రెస్ కదా, సో పిల్లలందరూ సివిల్ డ్రెస్లో ఎంత ముద్దుగా ఉన్నారో. వీడు వచ్చేసి అద్దు అని రెగ్యులర్గా మన ఇంటికి వస్తూ ఉంటాడు, వీడియోస్లో కూడా కనిపించాడు. ఇక ఫైనల్గా మనోన్నైతే స్కూల్లో అంటే వ్యాన్ అయితే ఎక్కించేసి ఇంటికైతే వచ్చాను.
తీ డోర్ డోర్ తీరా.
ఇక మా చిన్నోడికైతే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయించాలి.
ఓకే ఫ్రెండ్స్, మరి ఫ్రెష్ అయినాక మళ్ళీ మాట్లాడుకుందాం, సరేనా? హాయ్ అండి, ఇప్పుడే ఇంట్లో పని అయితే అంతా కంప్లీట్ అయిపోయింది. సో చూడండి, ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 12 అవుతుంది. సో 12కే మా వాడైతే చెప్పులు వేసుకొని రెడీ అవుతాడు. బస్సు వచ్చేదేమో 1:30కి. ఇప్పటి నుంచి ఇక స్టార్ట్ చేసి అస్సలు ఆపడనమాట. వీడితోటి ఇదే తలనొప్పి. ఇంట్లో ఏమేం పనులు చేశానో చూపిస్తారండి. పూజ అయితే చేసేసాను. ఈరోజు శుక్రవారం కదా, సో పనంతా అయిపోయిన తర్వాత పూజ చేసుకున్నాను. ఇక ఫైనల్గా ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. క్వార్టర్స్కి సెకండ్ బెడ్రూమ్ ఉంటుంది కదా, సో అదనమాట. ఎక్కువ యూజ్ చెయ్యము, కానీ ఇక పిండిన బట్టలు అవి ఉంటాయి కదా, ఆ బెడ్లో అయితే వేస్తాను. ఇదండి, ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. ఇది నీట్గా చేసి సర్దేసుకున్నాను. సో ఇది వచ్చేసి కిచెన్. డైలీ మన వీడియోస్లో కిచెన్ ఎక్కువ కనిపిస్తుంది కదా. కర్రీ వచ్చేసి టమాటా పాలకూర వండిన. మా బావ రానని చెప్పిండు కదా, సో అందుకే నాకు పిల్లల కోసమే కదా అని. సో అన్నం అయితే నేను చిన్నోడైతే తినేసాము. ఇక పాలు వేడి చేసి పెట్టిన, కొద్దిగా ఆమ్లెట్ ఉంచిన మా చిన్న పెద్దోడి కోసం. ఒక్కటే ఎగ్ ముగ్గురం తిన్నాం అనమాట. సో అది ఇటు వచ్చేసి హాల్. హాల్ అయితే అన్నీ నీట్గా సర్దేసిన. బెడ్రూమ్ కూడా మళ్ళీ దులిపేసేసుకున్న బెడ్షీట్. సో ఇది టీవీ ఏదో ఒత్తిండు మావాడు. అయిపోయిందండి పని అయితే. సో ఇక ఇప్పుడైతే కాసేపు కార్తీక దీపం సీరియల్ చూస్తాను నెట్ ఆన్ చేసుకొని. చాలా రోజులు అవుతుంది చూడక, కొత్త ఎపిసోడ్ స్టార్ట్ అయింది కదా. సో అది ఇంకొక 1 అవర్ అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ మనం కిందికి పోదాం, సరేనా? వీడియో అయితే ఇలాగే కంటిన్యూషన్ ఉంటుంది, చూసేయండి. Thank you అండి. కాసేపు అయితే అలా టీవీ చూస్తూ రెస్ట్ తీసుకున్నాను. సో ఇప్పుడైతే రిత్విక్ని తీసుకొస్తాను వెళ్ళి. ఒకటి అయిపోతుంది టైము. ఇక్కడ
మా చిన్నోడు కిందికి వెళ్దామని హడావిడి చేశాడు కదా, సో నేను టీవీ చూస్తుంటే వాడు కూడా పడుకొని అలాగే పడుకున్నాడనమాట. సో నేనైతే 5 మినిట్స్లో వచ్చేస్తాను, ఎందుకంటే మళ్ళీ వాడు లేస్తాడేమో అని చెప్పి నాకు ఫుల్ టెన్షన్ అయిపోతుంది. నేను బస్ రాకముందుకు వీడిని పడుకోబెట్టద్దు అనుకుంటాను, కానీ వీడు అదే టైంకు పడుకుండిపోతాడు. సో ఏం చేస్తాం ఇక, పక్కన కూడా ఎవ్వరూ లేరనమాట. మా పక్కన బ్లాక్ కూడా ఖాళీగా ఉంది, అంటే క్వార్టరు. సో వాళ్ళు వెళ్ళిపోయారనమాట. సో ఖాళీయే, ఇక ఏం చేయాలి ఎవరికి చెప్పలేము, ఎవరు లేరనమాట. సెకండ్ ఫ్లోర్లో ఉన్నారు. ఇక అందుకే ఫాస్ట్గా తీసుకొచ్చేసాను, పిల్లలకి అన్నం తినిపించేశాను. సో ఇద్దరు పడుకున్నారు. సో ఇప్పుడు టైం వచ్చేసి 3 అవుతుంది. నేను ఏం చేయాలో తెలియక టీ అయితే పెట్టుకొని తాగేస్తున్నాను, ఎందుకంటే మా బావున్న టైంపాస్ అయ్యేది. సో ఆ బెడ్లో ఒకడు ఈ బెడ్లో ఒకడైతే పడుకున్నాడు. నేనైతే కాసేపు ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ ఇక టైంపాస్ కాక చాయ్ పెట్టుకొని అయితే తాగేస్తున్నాను అనమాట. పిల్లలు లేచిన తర్వాత సాయంత్రం అలా షాప్కి అయితే వెళ్ళొద్దాం అనుకుంటున్నాను. రెగ్యులర్గా నేనైతే షాప్కి వెళ్తూ ఉంటాను, ఎందుకంటే కాసేపైనా రిలాక్స్గా ఉంటుంది. అలాగే పిల్లల్ని ఒక్క రౌండ్ అయినా ఏంచకపోతే నా తాళ ప్రాణం తోకకొస్తుంది, అంటే అంత పరేషాన్ చేస్తారనమాట ఇంట్లో. అందుకోసమే ఈవినింగ్ పక్కా ఒక రౌండ్ అయితే వేసేస్తాము. ఏమి కొన్నా కొనకపోయినా పర్లేదు, జస్ట్ అలా వెళ్ళి చాక్లెట్స్ అయినా ఏదో ఒకటి అలా కొంటూ ఉంటారనమాట. సో అందుకే ఫైనల్గా షాప్కి వచ్చేసాం, చూస్తున్నారా. సో ఇద్దరికైతే లాలీపాప్ తీసుకున్నాను. ఇంట్లో అయితే ఇది ఆశీర్వాద్ ఆటా ఉంటుంది కదా పిండి, సో అది అయిపోయిందనమాట. మేము రెగ్యులర్గా చపాతీ తింటాము, సో అందుకోసమే చాలా బాగా యూజ్ అవుతుంది మాకు. సో అదొక ప్యాకెట్ అయితే 5 kgsది తీసుకున్నాను. ఇక పిల్లలకైతే లాలీపాప్ తీసుకున్నాను. ఇక మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఇలా ఉంటుందండి నా డే మొత్తం. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత మా బావ కూడా రాడు, సో నైట్ ఇక పిల్లలతో <laughs> నేనే అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు నా వీడియోస్ చూస్తూనే ఉండండి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. మరిన్ని వీడియోస్తో, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి thank you for watching. మేమైతే ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాము. అయితే ఒకసారి ఏం జరిగింది, ఆట ఇట్లనే పిండిలోనే కొని మా రిత్విక్ సైకిల్ మీద పెట్టిన. సో వాడైతే ఇంటికి పోయేసరికి దాన్ని పోలు పోసుకుంటూ పోయిండనమాట, ఎందుకంటే అది చినిగిపోయింది మధ్యలోనే. ఇంకొకసారి అస్సలే వీడి సైకిల్ మీద పెట్టొద్దురా బాబు అని చెప్పి ఎంత బరువైనా సరే
నేనే పట్టుకొని వెళ్తానమాట. సో ఇక ఫైనల్గా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే